పెద్ద స్టేజ్ సెటప్ ఉంటుంది, హ్యూజ్ లైట్ సెట్టింగ్స్ ఉంటుంది, సౌండ్ సెటప్ ఉంటుంది అండ్ కౌంట్ డౌన్ షో ఉంది, క్రాకర్స్ అండ్ ఫైవ్ డీజే ఆర్టిస్టులు వస్తున్నారు. ఒక national level D J artist D J Sela గారు వస్తున్నారు అండ్ రేవంత్, డీజే గుంగూర్, డీజే అభిలాష్, డీజే సుమంత్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. సో దీంతో ఏంటంటే మనకి నా ఒక హిందీ క్రౌడ్కి, తెలుగు క్రౌడ్కి మన మొత్తం మన ఇండియాలో ఉన్న ఫేమస్ పాటలు ప్లే చేసి ఎంటర్టైన్మెంట్ చేసి ఆ రోజు చాలా ఆహ్లాదకరంగా ఒక మంచి ఫెస్టివల్ వాతావరణాన్ని ఈడ తెచ్చి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాలని మేము ఇలా ప్లాన్ చేస్తున్నాము.
ఎవరున్నా వాళ్ళకి చెప్పను వాళ్ళు.
అండ్ ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఎవరు పన్నెండు గంటల తర్వాత వాళ్ళు ఒకటి గంటలకు వెళ్ళి బయట తినాల్సిన అవసరం, ఆ- ఆ ఇబ్బంది పడకుండా ఇక్కడనే మేము స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఇక్కడే తీసి తినొచ్చు. అండ్ చిన్నపిల్లలకు కూడా మా ప్లేస్లో ప్లేస్, చిన్నపిల్లలకు ఆడుకోనికే ప్లే జోన్ ఉంది, అక్కడ ఆడుకోవచ్చు. సో ఇదేంటంటే ఒక కంప్లీట్ ఫ్యామిలీ అందరు వచ్చి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంజాయ్ చేసే విధంగా మేము ఈ ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేస్తున్నాము. So I request each and every one who are staying in Hyderabad, come to Urban Junction and enjoy enjoy this New Year party with us. M eleven వాళ్ళు చేస్తున్న నోవా ఫెస్టా మాస్క్రేడ్ పార్టీ. అండ్ ఈ టికెట్స్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ my షోలో, Paytm Insider, Hyatt app and District available ఉన్నాయి. అండ్ దాంతో పాటు ఆఫ్లైన్లో కూడా మీరు కో- కావాలనుకుంటే టికెట్స్ అర్బన్ జంక్షన్లో ఒక కౌంటర్ పెట్టాము. అక్కడికి వచ్చి మీరు టికెట్స్ తీసుకోవాల్సింది కోరుకుంటున్నాం. అండ్ ఇక్కడ కొనుక్కోవచ్చు. అండ్ తప్పకుండా అందరూ వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఆ, వచ్చి ఈ పార్టీని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
మంచిగా మాట్లాడినా. ఓకేనా? ఒక్క నిమిషం.